హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. నాకు చాలా మంది కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేశారు, అక్క మీ పూజా రూమ్ ఎప్పుడు నీట్ గా ఉంటుంది, మీరు పూజా రూమ్ ఎలా క్లీన్ చేసుకుంటారో అలాగే మీ పూజా రూమ్ టూర్ ఒకసారి చేయండి అని.
నేను
పూజా రూమ్ అయితే మంత్లీ వన్స్ డీప్ క్లీన్ చేసుకుంటాను. ఏ రోజుకి ఆ రోజు డస్ట్ ఏం లేకుండా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈ రోజు అయితే డీప్ క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారి విగ్రహాలన్నీ కూడా ఒక ప్లేట్ లోకి తీసి పెట్టేసుకున్నాను. ఈ విగ్రహాలు ఎక్కడ తీసుకున్నారో లింక్ షేర్ చేయమని అడుగుతున్నారు.
ఈ
నేను ఆల్రెడీ చెప్పానండి, ఇవి నేను ఏవి కూడా ఆన్లైన్ లో తీసుకోలేదు, అన్ని బయటే తీసుకున్నాను.
ఇత్తడి
ఇత్తడి వస్తువులు ఏవైనా క్లీన్ చేసుకునేటప్పుడు పీతాంబరిలో నిమ్మరసం కలిపి క్లీన్ చేసుకోండి, చాలా నీట్ గా క్లీన్ అవుతాయి, ఒక్క మచ్చ కూడా ఉండదు.
ఈ
పీటలు అయితే నేనేం కడగను, ఒక తడి క్లాత్ తో తుడుచుకుంటాను.
ను
దేవుడు వస్తువులు క్లీన్ చేసుకోవడానికి నేను సపరేట్ గా ఒక స్క్రబ్బర్ పెట్టుకుంటాను. డీప్ క్లీన్ చేసేటప్పుడల్లా ఒక కొత్త స్క్రబ్బర్ తీసుకుంటాను. వెండి విగ్రహాలు, వెండి వస్తువులు మాత్రం పీతాంబరితో కాకుండా కోల్గేట్ టూత్ పౌడర్ తో క్లీన్ చేసుకుంటాను.
బ
భలే షైనింగ్ వస్తాయండి, అసలు స్క్రబ్ కూడా యూస్ చేయాల్సిన పని లేదు, చేత్తోనే కొంచెం గట్టిగా రబ్ చేసుకుంటే సరిపోతుంది.
ద
నన్ను ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క పూజా రూమ్ లో ఏ దేవుడి ఫోటో అయినా ఒకటే ఉండాలి కదా, మీరేంటి వెంకటేశ్వర స్వామివి అన్ని ఫోటోలు పెట్టుకున్నారు అని.
మీరే ని
నేను దానికి రీజన్ చెప్తాను. పెద్ద వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫోటోలు ఉన్నాయి కదా, అవి మా వారు బ్యాచిలర్ గా ఉన్నప్పటి నుంచి ఆయన దగ్గర ఉన్నాయి. ఇంకా చిన్న వెంకటేశ్వర స్వామి పటం ఉంది కదా, అదేమో మేము ఇళ్లలోకి చేరేటప్పుడు పాత పటాలు తీసుకురాకూడదు, కొత్తవి తీసుకురమ్మన్నారని అప్పుడు తీసుకొచ్చాము.
ఈ
ఈ రెండు పటాలతో పాటు పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఒకటి ఉంటది.
ఈ
ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, మా వారితో ఎప్పటి నుంచో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోని పక్కన పెట్టలేను. అలా అని కొత్త ఇంట్లోకి వచ్చేటప్పుడు తెచ్చుకున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, పటాన్ని కూడా తీసేయలేను.
ఇలా
ఇలా ఒకేలాంటి దేవుడి పటాలు పూజా రూమ్ లో ఎన్ని పెట్టుకున్నా ప్రాబ్లం ఉండదండి. నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. నేనైతే నా మనసుకు నచ్చింది నేను ఫాలో అవుతాను.
వా
వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారని నా సెంటిమెంట్స్ ని నేను బ్రేక్ చేయలేను.
అలా
అలా అని ఓ పద్ధతి పాడు లేకుండా మూర్ఖత్వంగా ఏం చెయ్యను.
నా
నాకంటూ కొన్ని నియమాలు పెట్టుకుని వాటిని పాటిస్తాను.
ను
నేనే కరెక్ట్, నేనే తోపని చెప్పను. నేను చేసే దాంట్లో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు. ఇవన్నీ పక్కన పెడితే ఓవరాల్ గా నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం పూజ చేసేటప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండాలి, దేవుడి మీదే శ్రద్ధ ఉండాలి.
ఇంకొకటి
ఇంకొకటి, పూజ చేసేటప్పుడు రోజు తలస్నానం చేయాలా అని అడుగుతున్నారు. అలా ఏం అవసరం ఉండదండి. ఈ మాట నేను నా సొంతంగా చెప్పట్లేదు.
నా
నాకు కూడా ఒకప్పుడు ఇలాంటి డౌట్లే వస్తుండేవి. నేను ఎక్కువగా చాగంటి గారి ప్రవచనాలు వింటాను. ఆయన ప్రవచనాలు వినండి, మీకు పూజలో వచ్చే చిన్న చిన్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి.
నా
పర్సనల్ గా నాకైతే సైనస్ ప్రాబ్లం ఉందండి. ఇంకా నేను రోజు తలస్నానం చేశానంటే అంతే సంగతి.
ఫ్రైడే
ఫ్రైడే సాటర్డే మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేస్తాను. మిగిలిన అన్ని డేస్ మాత్రం నార్మల్ గా స్నానం చేసేసి దీపం పెట్టేసుకుంటాను.
దేవుడు
దేవుడి విగ్రహాలు, ఇత్తడి పూజా సామాగ్రి మా పిన్ని క్లీన్ చేస్తుంది. నేనైతే దేవుడి పటాలు క్లీన్ చేసుకుంటున్నాను. తుడవడమే తడి క్లాత్ తో తుడిచేయకుండా ఫస్ట్ అయితే ఒక పొడి క్లాత్ తో నీట్ గా కుంకుమ బొట్లన్నీ క్లీన్ చేసుకుంటాను. తర్వాత తడి క్లాత్ తో ఇంకోసారి తుడుచుకుంటాను. ఇలా అన్ని నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అన్ని పటాలకి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను.
ఇలా
పసుపు కంటే కూడా గంధంతో పెట్టుకుంటే బొట్లు నీట్ గా ఉంటాయి.
ఈ
గంధం మా పిన్ని షిరిడి నుంచి తెచ్చిచ్చింది. స్మెల్ అయితే సూపర్ గా ఉంటది. నేను ఎంత కొంచెం గంధం తీసుకున్నానో చూసారు కదా, ఆ కొంచెం గంధమే నా దగ్గర ఉన్న విగ్రహాలకి, పటాలకి అన్నిటికీ సరిపోతుంది.
ద ఇంతకు
ఇంతకు ముందు అయితే నా దగ్గర సత్యనారాయణ స్వామి పటం లేదు. మేము కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నాము, అప్పుడు తెచ్చుకున్నాము.
మా
పెళ్ళయ్యాక మేము 3 టైమ్స్ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాము. 2 సార్లేమో ఇంటి దగ్గరే చేసుకున్నాము, ఒకసారేమో అన్నవరం వెళ్ళి అక్కడ చేయించుకున్నాము.
సత్
సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఎంత ముఖ్యమో వ్రతం అయిపోయిన తర్వాత వ్రత ప్రసాదం తినడం కూడా అంతే ముఖ్యమండి. వ్రతం చేసిన వాళ్ళు గనక ప్రసాదం తినకపోతే మనం వ్రతం చేసినందుకు వచ్చే పుణ్యము, జరగాల్సిన మంచి అంతా పక్కకు పోయి ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తది.
ఈ
ఇంతకీ మీలో ఎంత మందికి అన్నవర ప్రసాదం అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. తిరుపతి లడ్డు తర్వాత నేను అంతగా ఇష్టపడేది అన్నవరం ప్రసాదాన్ని.
ఎ
ఎప్పుడైనా కూడా ఆవుకి కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు ఫస్ట్ ఆవు వెనుక భాగంలో పెట్టండి, ఎందుకంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ఫై
ఫైనల్ గా దేవుడి విగ్రహాలు, పటాలు అన్ని నీట్ గా క్లీన్ చేసుకుని కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను.
నేను
నేను పూజలో వాడే దీపపు కుందులు, పూజా సామాగ్రి చూపించమని అడుగుతున్నారు. అవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో నేను అవన్నీ కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. పూజా రూమ్ కూడా నీట్ గా ఒక తడి క్లాత్ తో తుడుచుకొని ఆరిన తర్వాత ఒక క్లాత్ వేసుకుని దేవుడి పటాలన్నీ పెట్టుకుంటున్నాను.
పూజ
పూజా రూమ్ లో దేవుడి పటాలని మాత్రం న్యూస్ పేపర్లు వేసి పెట్టుకోకండి, ఇలా ఏదైనా ఒక క్లాత్ వేసి పెట్టుకోండి.
ఎన్
ఎందుకంటే న్యూస్ పేపర్లలో అన్ని మంచి విషయాలే ఉండవు కదా, యాక్సిడెంట్లని, వర్ధంతులని, లేదా ఎవరైనా చనిపోయారని ఇలా అన్ని రాస్తూ ఉంటారు.
సో
సో న్యూస్ పేపర్లు వాడకపోతే మంచిది. లేదు మేము అవే వేసుకుంటాము అంటే అలాంటి న్యూస్లు ఏమీ లేకుండా ఉన్నవి చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు నేను మీకు చెప్పే ఏ విషయం అయినా కూడా మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, ఇందులో ఫోర్స్ ఏం లేదు. అంతేకాని మీరు ఆ విషయం అలా ఎందుకు చెప్పారు, ఈ విషయం ఇలా ఎందుకు చెప్పారు, అలా ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయకూడదని నెగిటివ్ గా మాత్రం తీసుకోకండి.
నా
నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ నేను చెప్పే వాటిల్లో కూడా ఏమైనా తప్పులుంటే నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, నేను వాటిని సరి చేసుకుంటాను. ఈ దేవతా విగ్రహాలకు వేసే దండలన్నీ కూడా మా పిన్ని నాకు షిరిడి నుంచి తెచ్చిచ్చింది.
ఇను
ఆల్రెడీ నేను ఈ దండలన్నీ చూపిస్తూ ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి.
ఇలా
ఇలా పూజా రూమ్ డీప్ క్లీన్ చేసినప్పుడల్లా నేను విగ్రహాలకు వేసే దండలు మారుస్తూ ఉంటాను. లక్ష్మీదేవి పటానికి, విగ్రహానికి, అలాగే దుర్గా మాతకు వేసే చిట్టి గాజుల మాల మాత్రం మార్చను.
వెను
వెంకటేశ్వర స్వామికి వేసే ఈ ముత్యాల దండ కూడా మా పిన్ని షిరిడి నుంచే తెచ్చిచ్చింది.
నే
నేనైతే పూజ గదిలో నిత్యం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన చిట్టి గాజులు, ముత్యాలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురిగింజలు ఇవన్నీ కూడా ఉండేలా చూసుకుంటాను.
అవను
అవన్నీ పూజ గదిలో ఉండటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అవి పూజా గదిలో ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుందా లేకపోతే కలగదా అంటే దానికి నా సమాధానం ఎవరి నమ్మకం వాళ్ళది. మేము ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు పూజ రూమ్ ఏమి ఇలా సపరేట్ గా లేదు, ఇది మేము చేయించుకున్నాము.
మే
స్టోరేజ్ కి కూడా 2 ర్యాక్లు పెట్టించుకున్నాం పూజా రూమ్ లో. అందులో ఒక ర్యాక్ లో ఏమో నేను రెగ్యులర్ గా పూజకు వాడే పూజా సామాగ్రి అన్ని సర్ది పెట్టుకుంటాను. ఇంకొక ర్యాక్ లో ఏమో పూజలో వాడే పసుపు, కుంకుమ, ఒత్తులు, కర్పూరం, నువ్వుల నూనె, ఆవు నెయ్యి అవన్నీ కూడా పెట్టుకుంటాను. పూజ గదిలో ఎప్పుడూ కూడా ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ, హనుమాన్ చాలీసా బుక్ ఉంటుంది కదా, అది ఆ రెండు ఉండేలా చూసుకోండి.
పూను ద
వీలైతే ఇంట్లో పిల్లల చేత రోజు హనుమాన్ చాలీసా చదివించండి, చాలా మంచిది.
పూజ
పూజ రూమ్ క్లీనింగ్ అయితే నైట్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి గడప పూజించుకొని బయట ముగ్గు పెట్టేసుకున్నాను.
ఇన్
ఇంతకు ముందు గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంది వేయకూడదని చెప్పారు. మేము అసలు తొక్కము, కానీ అంతమంది చెప్పారు కాబట్టి ఇప్పుడు వెయ్యట్లేదు.
గడప
పూజించిన తర్వాత ఇంకా పూజా రూమ్ లోకి వచ్చేసి దేవుడి పటాలని పూలతో అలంకరించుకొని పూజ చేసేసుకున్నాను.
ఈ
వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఒక కమెంట్ వచ్చింది, ముందు రోజు నాన్ వెజ్ ఏదైనా తినుంటే పక్క రోజు తలస్నానం చేసి పూజ చేయాలా?
నాన్
నాన్ వెజ్ తినుంటే మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేసే పూజ చేసుకోవాలి.
నాకు
నాకు తెలిసి మీరు అడిగిన డౌట్లన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా మిస్ అయితే నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
నేను
అన్ని కమెంట్స్ కి రిప్లై ఇస్తానండి. ఎక్కడో 1-2 కమెంట్లు మాత్రం మిస్ అవుతాయి. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను తప్పకుండా అడగండి, నాకు తెలిస్తే మీకు ఖచ్చితంగా చెప్తాను.
ఇంకొక
ఒక ముఖ్యమైన విషయం అండి, దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా దీపం దగ్గర ఒక పుష్పాన్ని ఉంచాలి. ఎందుకంటే ఒకసారి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో అమ్మవారు కొలువై ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.